ddc news కి స్వాగతం. జగిత్యాల రూరల్ మండలంలో జాబితాపూర్ గ్రామంలోని లోక్సభ ఎన్నికల భాగంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా brs, bjp, Congress పార్టీల నాయకులు పార్టీలు గుర్తులను తెలుపుతూ ఓటు వేయమని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అభ్యర్థి నాయకులు మాట్లాడుతూ వారి వారి పార్టీల పథకాలను వివరిస్తూ ఓట్లు అడిగారు. ఈ కార్యక్రమంలోని వివిధ పార్టీ నాయకులతోటి కలిసి పాల్గొన్నారు.
జగిత్యాల రూరల్ మండలం జాబితాపూర్ గ్రామంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. భారీ మెజార్టీతోని బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలుపు దిశలో ప్రయాణిస్తున్నారని చెప్పి ఈ ఎలక్షన్ చూస్తే అర్థమవుతుంది. దయచేసి ఎవరైనా కూడా ఈరోజు కారు గుర్తు ఇప్పటి వరకు వేసిన వాళ్ళు కాకుండా మళ్ళీ కారు గుర్తుపై ఓటు వేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
చేతు గుర్తుకే నిజామాబాద్ గడ్డ మీద 3 లక్షల మెజార్టీ.
ఇందూరు గడ్డ, ఇందూరు గడ్డ,
జై కాంగ్రెస్.
మన ఓటు, మన ఓటు.
డిసెంబర్ 7న ప్రజాపాలన ప్రారంభమైంది. ఈ 4 నెలల దశలోనే డిసెంబర్ 7న ప్రజాపాలన ప్రారంభమైంది. రేవంత్ రెడ్డి గారి యొక్క అగ్రెసివ్నెస్ చూసి ఈ 4-5 నెలల్లోనే ఏం జరిగింది అంటే ప్రజలు 10 ఏళ్ల గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కంపేర్ చేసి ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు జీవన్ రెడ్డిని నిజామాబాద్ పార్లమెంట్లో స్వచ్ఛంగా గెలిపించాలని 2 లక్షల మెజార్టీతో గెలవబోతున్న ప్రతి సెగ్మెంట్లో, not only one, Nizamabad నుంచి బాల్కొండ నుంచి ఆర్మూర్ నిజామాబాద్ రూరల్ వరకు 7 సెగ్మెంట్లు ప్రతి విలేజ్ నుంచి మండలం నుంచి జిల్లా స్థాయిలో ప్రతి బూత్లో మనకు మెజార్టీ రాబోతుందని మాకు అందిన సమాచారం ప్రకారం బూత్ వైజ్ అలా వస్తుంది. సో దాదాపు 2 లక్షల మెజార్టీతో జీవనాన్ని గెలవబోతున్న మాకు సమాచారం ఉంది.
రోజు రేవంత్ రెడ్డి గారి పథకాలు పెట్టిన వెంటనే అందరూ ప్రజలు మొత్తం చేంజ్ అయిపోయి కాంగ్రెస్కి వేసుకుంటా కాంగ్రెస్ ఖచ్చితంగా వేయాలని స్వచ్ఛందంగా వేస్తున్నారు. అంతేకాకుండా ఈ bjp అనేది ఏమైనా ఓన్లీ మా మతం చూసుకుంటా ఓట్లు వేయమని అడుగుడు అది తప్పు. ఓట్లు అడుగుడు వాళ్ళు ఓన్లీ bjp వాళ్ళకి ఎప్పుడు మతాలు ఇవే చేతి కులాలు రెచ్చగొట్టు తప్ప కానీ వేరే లేదు. ఏమనంటే హిందూ ముస్లిం హిందూ ముస్లిం అంటారు. ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి హిందూ ముస్లిం ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ ఇతర అన్ని వర్గాలు కలిపి జీవన్ రెడ్డిని భారీ మేరతో గెలిపించాలని స్వచ్ఛందంగా వస్తున్నారు.
రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ మా కార్యకర్తలందరూ ఉత్సాహంతో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 పథకాల హామీని నెరవేరుస్తూ ఇవాళ ఓట్ల ముందుకు వచ్చినాము. జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. మరియు ప్రభుత్వ పథకాలు 6 హామీల పథకం, 6 గ్యారంటీల పథకంలో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు పింఛన్తో పాటు ఉచిత బస్సు సౌకర్యం మా ఆడబిడ్డలకు అందరికీ కుల మత విభేదాలు లేకుండా మేము ఈరోజు ఆర్టీసీ బస్ ప్రయాణాన్ని మహిళలందరికీ మేము ఉచితంగా ఇవ్వడం జరిగింది. రెండవది ఫ్రీ కరెంట్ ప్రతి ఒక్కరికి అర్హులైన లబ్ధిదారులందరికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 8వ నెల 15వ తారీఖు వరకు 2 లక్షల రుణమాఫీ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే మా 6 గ్యారంటీ పథకాల కింద 500 రూపాయలకి సిలిండరు మా ఆడబిడ్డలు అందరూ సంతోషంగా, మరియు ఈ గత ప్రభుత్వం మీద ప్రజలు విసిగిపోయి 10 ఏళ్ళ ప్రభుత్వంలో చాలా అంటే చాలా ఇబ్బందులకు గురై ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. అలాగే ఈరోజు ఎంపీ కాన్స్టిట్యున్సీ అయిన నిజామాబాద్ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారికి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటరు పేరు పేరున అందరం జీవన్ రెడ్డి గెలవాలని దృఢ సంకల్పంతో ఇవాళ ఓటు పోలింగ్ కేంద్రానికి రావడం జరిగింది. అలాగే మేము గెలిపించుకొని ప్రభుత్వ పథకాలను ఇంకా ప్రజలకు దగ్గరగా తీసుకొచ్చి ప్రతి ఒక్క అర్హునికి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉంటే మన ఏ విధంగా ఇంటింటికి పోయి చేతులెత్తి అభ్యర్థులను ఓట్లు అడిగినామో రేపు కూడా అలాగే ఇంటింటికి పోయి ప్రతి పథకాన్ని, ప్రతి ఒక్క పథకాన్ని ప్రతి ఒక్క అభ్యర్థికి చెందేలాగా మేము ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ మతం ఆ మతం అని కాదు, ప్రతి ఒక్కరికి లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అందరికీ మన పథకాలు చేరవేస్తామని జీవన్ రెడ్డి, తాటిపత్రి జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ముందుకెళ్ళి ప్రతి ఒక్క లబ్ధిదారునికి లబ్ధి చేకూరుస్తామని ఈ విధంగా సెలవు తీసుకుంటాం.